హలో అండి, welcome to my channel. ఇవాళైతే మనము తిరుమలకి వెళ్ళే వాళ్ళు చాలా రకాలుగా వెళ్తారు కదా, టికెట్ తీసుకొని, లేదంటే అలిపిరి మార్గం ద్వారా, శ్రీవారి మెట్టు మార్గం ద్వారా వెళ్తారు కదా. మేమైతే శ్రీవారి మెట్టు మార్గం ద్వారా వెళ్ళాలని అయితే ఫిక్స్ అయిపోయాము. అదే మేము శ్రీవారి మెట్టు మార్గం ద్వారా ఎలా వెళ్ళాము, పైకి తిరుమలకి ఎలా చేరుకున్నామో మీ అందరితో షేర్ చేయాలనుకుంటున్నాను. మొదటగా మేమైతే శ్రీవారి మెట్టు మార్గం దగ్గరికి వెళ్ళాలనేసి ఆటోలో అయితే వచ్చేసేసాము. మనకి ఇక్కడే అండి టికెట్లు అనేటువంటి ఇస్తారు, టోకెన్స్ మనకి ఇక్కడ. మనం ఆ టికెట్స్ తీసేసుకొని ఇంకా నడవడం అయితే స్టార్ట్ చేసేసేయాలి. ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతుంది మనకు నడవడం అనేది. మనం ఇక్కడ నుంచి కొంచెం ముందుగా అయితే వెళ్ళాలి. మేము ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయిపోయాము 7 ఆ టైంలో. అందువల్ల చూడండి, అసలుకి రైనీ సీజన్ అవ్వడం వల్ల చాలా బాగుంది లొకేషన్ అంతా. ఇంకా టిఫిన్ అక్కడే తీసేసుకున్నాము. ఇక్కడ మెయిన్ ఉన్న అక్కడ ఏంటంటే మనకి ఇక్కడ వాటర్ బాటిల్స్ అనేవి దొరకవండి. మనకి వాటర్ బాటిల్స్ ఏమన్నా కావాలి అనుకుంటే ఇంటి దగ్గర నుంచి తెచ్చుకోవడమే మంచిది మనకి. చూసారు కదా జనాలు, నేనైతే శ్రీవారి మెట్టు నుంచి వెళ్తే తక్కువగా వస్తారేమో అనుకున్నాను, కానీ ఇక్కడ జనాలు మాత్రం ఎక్కువగా ఉన్నారు. చూడండి అసలు కొంచెం ముందుకెళ్తే మనకి ఇక్కడ శ్రీవారి పాదాలు అయితే ఉంటాయి. అందరూ ఇక్కడ నుంచే స్టార్ట్ చేస్తున్నారు దేవుడికి టెంకాయ కొట్టుకోవడం, హారతలన్నీ ఇచ్చేసి పసుపు కుంకుమ అంతా చల్లేసుకొని ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తున్నారండి. తర్వాత మనం ఇక్కడ నుంచి కొంచెం అయితే మనకు ముందుకు వెళ్ళాలి. ఇక్కడంతా మనం అంతా అయిపోయింది కదా, చూసారు కదా శ్రీవారి పాదాలు ఒకసారి ఇక్కడ అందరూ. తర్వాత మనము ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే మనకి శ్రీవారి గుడి అయితే కనిపిస్తుందండి. ముందుగా మనం వెళ్ళేసి ఆ గుడిలోనే దేవుడికి దర్శనం చేసేసుకొని తర్వాత అయితే మనము స్టార్ట్ అయిపోవచ్చు. ఇక్కడ మనకి ఈ మెట్ల దగ్గరంతా కూడా చాలామంది ఫ్లవర్స్, పసుపు కుంకుమలు పెట్టడం నుంచే స్టార్ట్ చేస్తారు. మీ అందరికీ తెలిసిందే కదా. చూడండి లొకేషన్ మాత్రము ఆ గుడి దగ్గర నుంచి చూస్తే చాలా బాగుంది. అందులో రైనీ సీజన్ అవ్వడం వల్ల ఇంకా బాగా అనిపించింది. పచ్చగా మొత్తం చాలా బాగున్నాయండి అసలు. ఇక్కడ చాలా మందికి ఇష్టం ఉండే ఉంటుంది కదా ఇలా నడిచిపోవడం. ఇదేనండి నేను చెప్పిన గుడి. ఇక్కడ అందరూ దర్శనం చేసుకుని దేవుణ్ణి ముందుగా అయితే ఇక్కడ నుంచే స్టార్ట్ చేస్తారు. ఇదేనండి శ్రీవారి మెట్టు స్టార్టింగ్ అనేది. ఇక్కడ నుంచి చూడండి, ఇక్కడ నుంచి నడుచుకుంటూ మనము ఇంకా వెళ్ళిపోతే నేరుగా అయితే మనం తిరుమలకైతే చేరుకోవచ్చు. స్టార్టింగ్ మాత్రం నడిచేటప్పుడు మనకైతే చాలా బాగా అనిపించింది. ఈజీయే కదా వెళ్ళిపోవచ్చులే అని చెప్పి అన్నంత ఫీలింగ్ అయితే వచ్చేసింది. కానీ మనం అనుకున్నంత ఈజీ అయితే అంత ఏం అనిపించదు. వెళ్ళేటప్పుడు మాత్రం మనం ఫ్రెండ్స్తో కానీ రిలేటివ్స్తో కానీ అలా వెళ్ళిపోతే సరదాగా ఉంటుంది, బాగా అయితే అనిపిస్తుంది. మేము వెళ్ళేటప్పుడు మధ్య మధ్యలో వర్షం పడుతూ ఉందండి. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత కూడా మాకు వర్షం అనేది వచ్చేసింది. అందువల్ల మనకి కాకపోతే మనకి పైనంతా ఇలాగ టెంట్లా కట్టేస్తున్నారు కాబట్టి మనకైతే ఏం ప్రాబ్లం ఉండదు. షెడ్ అంతా వేస్తున్నారు కాబట్టి తడవకుండానే మనం వెళ్ళిపోవచ్చు. కానీ స్టెప్స్ మాత్రం కొన్ని తడుస్తున్నాయి, కొంచెం జారుతుంది అని భయం వేసింది. ఇక్కడ చూడండి రాళ్ళు భలే పెట్టున్నారు కదా, ఇక్కడ బాగా నమ్ముతారంట అలాగా స్టోన్స్ అవంతా పైకి పేర్చి.
ఏమన్నా కోరుకుంటే జరుగుతుందని. చాలామంది మనం కూడా చిన్నప్పుడు చేసే ఉంటాం కదండి, ఇప్పుడు చేసే వాళ్ళు కూడా చాలా ఉన్నారు కదా. మేము ఇంకా నడుస్తూ కూర్చుంటూ అలా కొంచెం రెస్ట్ తీసుకుంటూ వెళ్తూ ఉన్నాము. మధ్యలో నాకు ఇలాగ మినీ జలపాతం కనిపించింది. చాలా ఫ్రెష్గా ఉన్నాయి వాటర్, అసలు మనం పట్టుకొని తాగేలా అంతలాగా అనిపించింది. చాలా బాగున్నాయి అనిపించింది. ఇంకా అలా కొంచెం ముందుకు నడుచుకుంటూ పోతూ ఉన్నాము. నడిచే వాళ్ళు ఎంతో మంది ఉన్నారండి ఇక్కడ వచ్చేటప్పుడు. ఇలాగ మధ్యలో మనకి అలసిపోయినప్పుడు సైడ్స్ కూర్చోనాటికి కూడా ఈజీగా ఇచ్చారు. ఇక్కడ స్టెప్స్ చూడండి, 800 స్టెప్స్ అయితే మేము ఎక్కేసాము. ఇంకా రిమైనింగ్ చాలా ఉన్నాయి ఎక్కాల్సినవి 1600 వరకు. తర్వాత ఇలాగ 1100. మనం వెళ్ళేటప్పుడు వీళ్ళు మనకి మార్గ మధ్యంలో ఎన్ని స్టెప్స్ మనం ఎక్కాము, ఎన్ని ఇంకా రిమైనింగ్ ఎక్కాలి అని చూపిస్తూ ఉంటారు. అలా చూపిస్తున్నప్పుడు మనకి ఆహా ఇంకా అంతే కదా అన్న ఫీలింగ్తో బాగా అనిపిస్తూ ఉంటుంది మనకు. అలాగే స్టెప్స్కి అటు సైడ్ ఇటు సైడ్ కూడా గోవిందనామాలు అయితే వీళ్ళు రాసేసి ఉంటారు. మనకు చాలా బాగుంటుంది. ఇది మనకి కరెక్ట్గా మిడిల్ ప్లేస్ అండి, శ్రీవారి మెట్టుకి తిరుమలకి మిడిల్ ప్లేస్ ఇది. ఇక్కడ మనకి స్కానింగ్ అనేది చేస్తారు. మనం స్కాన్ చేసుకొని కింద టికెట్ తీసుకుంటాం కదా, దాన్ని స్కాన్ చేయించుకోవాలి. అలా చేస్తేనే మనకు అది అప్రూవ్ అవుతుందంట. అందుకని ఇక్కడ ఖచ్చితంగా స్కాన్ చేయించుకోవాలి. తర్వాత మళ్ళీ మనం ఇంకా నడక స్టార్ట్ చేసుకుంటూ పైకి వెళ్ళిపోవాలి. ఇక్కడ చిన్న పెద్ద ముసలి ముతక తేడా ఏం లేదండి. అందరూ కూడా దేవుడి దర్శనం చేసుకోవాలని చెప్పని చాలా భక్తితో అయితే పైకి వెళ్తూ ఉన్నారు. చూడండి, ఇక్కడ చిన్న పాప ఒక పెద్ద ఆయన కూడా వెళ్తూ ఉన్నారు కదా. ఇంకా ముసలి వాళ్ళు కూడా బాగా వచ్చారండి. అసలుకి నడిచి వాళ్ళు నడవడం చూస్తుంటే మనకే హుషారు వస్తుంది, ఇంకా నడవాలి అన్నట్టుగా. కాకపోతే ఇక్కడ ఏంటంటే చుట్టుపక్కల మనకి పెద్దగా ఏమీ ఉండవు, అంటే ఫుడ్ పరంగా కూడా అంత ఏం అనిపించవు. ఎక్కడో ఒక దగ్గర మాత్రం ఇట్లాగా కూల్ డ్రింక్స్ అది మాత్రం అమ్మారు, కానీ మిగతా అక్కడంతా అయితే మాత్రం ఇంక మనకి ఏం దొరకవండి ఇక్కడ. అందువల్ల మీకు ఏమన్నా కావాలి అనుకునే వాళ్ళు మీరే తీసుకుని వెళ్తే మంచిది. వాష్రూమ్స్ వాటి పరంగా మాత్రం ఏం ప్రాబ్లం లేదు, వాష్రూమ్స్ అన్నీ కూడా మనకు అవైలబుల్గానే ఉంటాయి. ఇక్కడ లొకేషన్ చాలా బాగుంది, అందుకే అందరూ ఇక్కడ కూర్చొని బాగా ఫొటోస్ వీడియోస్ అన్నీ తీసుకోవడం అయితే స్టార్ట్ చేసేసారు. చాలామంది బాగా అలసిపోయి సైడ్స్ కూర్చునేస్తున్నారు. ఇక్కడ నేను 2000 స్టెప్స్ అయితే వచ్చేసాను. నా ఫేస్లో చూడండి హ్యాపీనెస్ కనిపించేస్తుంది, ఇంకా కొన్ని స్టెప్సే ఉన్నాయని చెప్పని. తర్వాత ఇక్కడ నా పక్కన ఒక ఆంటీ కూర్చో ఉంది, వీడియో చూడాలా వద్దని చెప్పి అని ఆలోచిస్తున్నారు. చూడండి ఆంటీ అని చెప్పన్నాను, కానీ ఆమె చూడలేదు. తర్వాత ఇంకా మేము లాస్ట్లో ఇంకా ఫైనల్ స్టెప్కి అయితే వచ్చేసాము. చూడండి, ఇక్కడ ఫైనల్ స్టెప్ చేరుకున్న తర్వాత మాకు చాలా హ్యాపీ అనిపించేసింది. త్వరగా ఒక 2 అవర్స్ పట్టిందండి మాకు శ్రీవారి మెట్లు ఫైనల్ స్టెప్ చేరుకోవడానికి. మీరు వెళ్ళుంటే మీకు ఎంత టైం పట్టిందో కామెంట్స్లో చెప్పేయండి. ఫైనల్గా ఇలాగ వచ్చేసిన తర్వాత రైన్ అయితే లైట్గా పడుతూ ఉందండి. పక్కనే అయితే మనకి ఇలాగ గోపురం అయితే కనిపించేస్తుంది కదా దేవుడిది. అందరూ ఇక్కడికి వచ్చేసిన తర్వాత ఇక్కడ దండం పెట్టేసుకుంటున్నారు. ఇక్కడ చూడండి, పక్కనే చెట్టు పైన కోతులు ఎన్ని ఉన్నాయో కదా, చాలా ఉన్నాయి అసలు. ఇక్కడ వాటికి చాలా మంది వచ్చి ఫుడ్ కూడా ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు. ఇంకా చిన్న చిన్న స్టాల్స్ ఉన్నాయి, అందరూ టీ తాగినట్టుకు అని చెప్పని. అందరు నడిచి ఉంటారు కదా, కొంచెం ఏమైనా వాళ్ళు టైర్డ్ అయి ఉంటారని చెప్పని వాళ్ళకి ఫ్రెష్ అవ్వడం కోసం ఇలా వచ్చేసింది.
అన్ని షాప్స్ అయితే మనకు ఉంటాయి అందుబాటులో, ఏం కావాలన్నా తీసుకునేలాగా. ఇక్కడ నుంచి మేము ఇంకా మా రూమ్కి వెళ్ళిపోవడానికి అయితే వచ్చేసాము. మా వాళ్ళు మా కోసం పైన అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళని చేరుకోవడం కోసం అయితే మేము స్టార్ట్ అయిపోయాము. ఇంక మాకైతే వెళ్ళే దారిలో ఇలాగా సర్వదర్శనం కోసం ఉన్న వాళ్ళని చూసామండి. వాళ్ళు మేము వెళ్ళినప్పుడు మాత్రం మనకి ఏకాదశి అయినందువలన చాలా టైం అయితే పట్టిందండి వాళ్ళకి. దగ్గర దగ్గర 30 అవర్స్ పట్టిందంట సర్వదర్శనంకి ఆ రోజు. ఏకాదశిలో మాత్రం ఎక్కువ టైం పడుతుందంట వెళ్ళడానికి, అందువల్ల అంత టైం తీసుకున్నారు. ఫైనల్గా మా వాళ్ళని కలుసుకొని పిల్లలకి గుండు చేయించుకొని తర్వాత మేము దర్శనానికి అయితే వెళ్ళాము. తర్వాత మేము తిరుమలలో ఎక్కడెక్కడికి వెళ్ళాము, ఏమేమి చూసామనేది మీకు నెక్స్ట్ వీడియోలో అయితే నేను పోస్ట్ చేస్తాను, మిస్ కాకుండా చూసేయండి. Thank you for watching.